తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
గురుగారు, 2024 2024లో మిథునం రాశి వారికి ఎలా ఉండబోతుంది? అసలు ఇన్ జనరల్ గా వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తున్నామా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిసా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. 2024లో గనక mithuna rashi వారి యొక్క జాతక ఫలితాలు చూసుకుంటే వీళ్ళ యొక్క జాతక ఫలితాలు అనేటటువంటి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇందులో ఎలాంటి మార్పు లేదు. రాబోయేటటువంటి 2024 జనవరి నుండి అంటే సంక్రాంతి నుండి వీళ్లకు అదృష్ట ఘడియలు అనేటటువంటివి ప్రారంభమవుతాయి. ఈ సంక్రాంతి 15వ తారీఖు నుండి చూసుకుంటే గనక వీళ్ళ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేటటువంటిది మొదలవుతుంది. వీళ్ళు mithuna rashi వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిజినెస్ చేయడానికి చాలా ఆసక్తి చూపిస్తారు. వీళ్ళు ఒకరి కింద పని చేయాలి, ఒకరి కింద మనము ఒక బంటులాగా ఉండాలి అని వీళ్ళు ఎప్పుడూ కూడా అనుకోరు. ఎప్పుడూ కూడా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, మనమే బాస్ అంటే మన కిందనే 10 మంది పని చేయాలి తప్ప మనం ఒకరి కింద పని చేయాలి అనేటటువంటి స్వభావం లేనటువంటి వ్యక్తులు ఈ యొక్క mithuna rashi వారు.
మనమే బాస్,
కనుక ఈ mithuna rashi వారు ఎవరైతే ఉన్నారో 2024 జనవరి 15వ తారీఖు తర్వాత వీళ్ళ జీవితంలో టర్నింగ్ పాయింట్ అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అదే రకంగా చూసుకుంటే ఈ mithuna rashi వారి యొక్క లక్షణాలు కూడా ఎలా ఉంటాయి అంటే హై లెవెల్లో ఉంటూ ఉంటాయి. అంటే జీవితంలో ఉన్నతంగా బ్రతకాలి, మనము జీవితంలో హైఫైగా బ్రతకాలి, లగ్జరీగా బ్రతకాలి అనేటటువంటి ఆలోచన కలిగినటువంటి వారు ఈ యొక్క mithuna rashi వారు. ఈ mithuna rashi వారికి అన్నీ బాగుంటాయి. అన్నీ బాగున్నప్పటికీ కూడా అల్లుడి నోట్లో శని అన్నట్టు చేతికి ఏది అందకుండా పోతుంది. అదే వీళ్ళ జీవితంలో మైనస్. అంటే జీవితంలో వీళ్ళకు ఉన్నటువంటి ఆలోచనలు చాలా ఉంటాయండి. mithuna rashi వారికి ఉన్నటువంటి ఆలోచనలు ఇంకెవ్వరికీ కూడా ఉండవు. కాకపోతే ఈ ఆలోచనలు పక్కనున్నటువంటి వారికి ఉపయోగపడతాయి కానీ వీళ్ళ జీవితంలో ఉపయోగపడకుండా ఉంటాయి. Because అంటే వీళ్ళు సలహాలు ఇవ్వడానికి, ఎదుటి వారి యొక్క మైండ్ని మార్చడానికి కింగ్ కాలేరు.
కింగ్ మేకరే తప్ప కింగ్ కాలేడు.
కింగ్ మేకర్ అంటే ఎదుటి వారికి ఉన్నత స్థాయిలో ఉంచడానికి వీళ్ళ సలహాలు ఉపయోగపడతాయి. అవే సలహాలు మన జీవితంలో ఆచరించామనుకోండి మనకు ఉపయోగపడవు. అంటే ఇంటి వృక్షం ఇంటిలో మొలిచినటువంటి వృక్షం మందుకి మన ఇంటికి పనికిరాదన్నట్టుగా వీళ్ళ సలహాలు వీళ్ళకి పనికిరావు, పక్కనున్న వాళ్ళకి పనికిరావు. అందుకే వీళ్ళు పక్కనున్న వాళ్ళతో ఎక్కువగా స్నేహం చేయాలని ఆలోచిస్తుంటారు. వీళ్ళు పక్కనున్నటువంటి వాళ్ళతో ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి, మనతో పాటు 10 మంది ఆనందంగా ఉండాలి అని ఆలోచించేటటువంటి వారిలో ఈ mithuna rashi వారు ముందంజలో ఉంటారు. వాళ్ళు జీవితంలో ఎంత ఎదగాలి అని అనుకున్నా కానీ కొన్ని కొన్ని సమయాలలో వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు వాళ్ళ జీవితాన్ని కిందికి లాగేస్తూ ఉంటాయి. కనుక వీళ్ళు కింగ్ మేకర్సే, అంటే కింగ్ మేకర్ కాలేరు. వాళ్ళ పక్కన ఉన్నటువంటి వాళ్ళకు సలహాలు మాత్రమే ఇవ్వడానికి వీళ్ళు పనికొచ్చేటటువంటి జాతకులు mithuna rashi వారు. కాకపోతే వీళ్ళ ఐడియాలజీ కానివ్వండి, వీళ్ళు ఆచరించే విధానం కానివ్వండి చాలా పర్ఫెక్షన్గా ఉంటుంది.
స్ట్రాటజీస్ అన్ని వర్కౌట్ అవుతాయి.
స్ట్రాటజీస్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి. అందుకే mithuna rashi వారికి ఏదైనా మనం సలహా అడగాలంటే ఏ రాశి వారిని అడగాలంటే mithuna rasi వారిని అడిగితే తప్పకుండా మన పని అయిపోతుంది. అంత టాలెంట్ కలిగినటువంటి వారు mithuna rasi వారు. వీళ్ళు జీవితంలో అభివృద్ధిలోకి వస్తారు రారు అని కాదు, కాకపోతే వాళ్ళ స్ట్రాటజీస్ అనేటటువంటి ఇతరులకు చెప్పకూడదు. రహస్య mithuna rasi వారి యొక్క వీక్ పాయింట్ ఏంటంటే కడుపులో ఏది దాచుకోలేరు, ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు. రహస్యము అనేటటువంటి వాళ్ళ దగ్గర దాగదు. అందుకే వీళ్ళు ఏంటి అంటే వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా ఎదుటి వారికి చెప్పడం ద్వారా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేస్తారు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు, ఇతను ఇక్కడే ఉంటాడు. కాబట్టి వీళ్ళు కాస్త ఏదైనా విషయాన్ని మనం ఇప్పుడు ఏదైనా చెయ్యాలి, మనం ఒక బిజినెస్ చేయాలి అని అనుకుంటున్నాం అనుకోండి, దాన్ని మనం చేసి మనం పెట్టేంత వరకు, డెవలప్మెంట్ అయ్యేంత వరకు ఎవరికి కూడా చెప్పకూడదు. వీళ్ళు ఏం చేస్తారు, అరే నేను ఇలా బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను, దీంట్లో చాలా రాబడి వస్తుంది, చాలా దిగుబడి వస్తుంది, ఇది పెడితే కనుక చాలా అద్భుతంగా ఉంది అని అనుకుంటాను. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తారు, అరే ఇదేదో బాగానే ఉంది, మనమే పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ ఐడియాని కాస్త ఇతను వాడేస్తాడు. ఇతను వాడేసరికి అతను ఎక్కడికో వెళ్ళిపోతాడు. అందుకే వీళ్ళు కాస్త మాట్లాడే విషయంలో కానీ ఆలోచించే విషయంలో కానీ పర్సన్ని బట్టి వీళ్ళు మాట్లాడితే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుందండి.
రైట్. సో ఫ్యామిలీ రిలేషన్స్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా, జాబ్స్ పరంగా ఎలా ఉంటుందండి మిథున వీళ్ళ రాశి?
వీళ్లకు ఫ్యామిలీ పరంగా రిలేషన్స్ అన్నీ బాగానే ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులను కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు. భార్యతో కలిసి చాలా చక్కగా ఉంటూ ఉంటారు. భార్యతో కలిసి చక్కగా విహారయాత్రలు చేయాలి, ఆనందంగా ఉండాలి, పిల్ల పాపలను బాగా చూసుకోవాలి అని మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఈ mithuna rasi వారు. దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటి అంటే కొంచెం కొన్ని కొన్నిసార్లు షార్ట్ టెంపర్ అంటారు, ఇట్లా టక్కని కోపం వచ్చేసి మళ్ళీ ఆగిపోతుంది. అలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ఆర్థిక విషయానికి వచ్చేసరికి డబ్బు సంపాదించాలని చాలా కుతూహపడుతూ ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో అవి ఏంటి అంటే సంపాదించిన ధనం చేతిలో నిలవదు వాళ్లకు. ఈరోజు కష్టపడి ఒక 10,000 సంపాదించారనుకోండి, తెల్లారి లేసేసరికి అవి ఎలా మాయమవుతాయో తెలియదు. ఏదో ఒక కష్టమో నష్టమో బాధో దుఃఖమో వాళ్ళకు వస్తుంది, ఆ 10,000 కాస్త ఖర్చు అయిపోతాయి. కనుక ఆర్థిక విషయంలో వీళ్ళు కొద్దిగా జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. సంపాదించేది ఏదైనా కూడా దాచుకోవాలి వీళ్ళు. మొట్టమొదటిగా ఎవరికి చెప్పకూడదు. వీళ్ళ మీద ఉన్నటువంటి నరదృష్టి ఇంకా ఎవరి మీద ఉండదండి. వాళ్ళ దగ్గర ఒక 10,000 వచ్చాయంటే ఈగల్లాగా అందరు బంధువులు కానీ చుట్టాలు కానీ స్నేహితులు ఇలా వాలిపోతూ ఉంటారు. ఆ వాళ్ళు వాలిపోయేసరికి వీళ్ళు ప్రేమతో ఏమనుకుంటారు అంటే సరే మన వాళ్ళే కదా అని చెప్పేసి దారాదత్తం చేసేస్తారు. కాబట్టి అలా చేయకుండా నీ జీవితంలో నువ్వు కాపాడుకున్న డబ్బే నిన్ను భవిష్యత్తులో కాపాడుతుంది. కనుక mithuna rasi వారు ఆర్థిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ పరంగా చూసుకుంటే హెల్త్ పరంగా అయితే ఏమి ఇబ్బంది లేవు ప్రస్తుతం 2024లో. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ పొజిషన్లో వాళ్ళకు అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కాకపోతే వాళ్ళు ఏదైనా రెమెడీ కనుక చేసుకోవాలి అంటే కనుక దుర్గా దీప పూజ అని చెప్పేసి ఉంటుంది. ఆ దుర్గా దీప పూజ అనేటటువంటిది వాళ్ళ జీవితంలో ఒకసారి చేసుకుంటే భవిష్యత్తులో వచ్చే విపత్తులు ఏవైతే ఉన్నాయో అవి రాకుండా వాళ్ళ జీవితాన్ని ప్రొటెక్షన్ చేస్తూ ఉంటుంది. వాళ్ళ లైఫ్ని ప్రొటెక్షన్ చేసేటటువంటిదే ఈ దీపదుర్గా పూజ అనేటటువంటిది. వాళ్ళు ఈ mithuna rasi వారు చేసుకుంటే కనుక చాలా అద్భుతంగా ఉంటుంది. 2024 కూడా వాళ్లకు సహకరించేటటువంటి అవకాశము తప్పకుండా కనిపిస్తుందమ్మా.
అంటే పెళ్ళిళ్ళు కావాలని లేకపోతే పిల్లలు కావాలని వెయిట్ చేస్తున్న అబ్బాయిలకు కానీ అమ్మాయిలకు కానీ ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఎలా ఉంటుంది గురుగారు?
mithuna rasi వారికి ఈ సంవత్సరంలో అంటే కొత్తగా పెళ్ళైనటువంటి వారు, అంటే 2023లో పెళ్ళైనటువంటి వారికి ఈ జనవరి సంక్రాంతి తర్వాత శుభవార్త వినేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. అలాగే వివాహాలు కానటువంటి, పెళ్ళిళ్ళు కానటువంటి వారు కానీ, పెళ్లి ప్రయత్నాలు ఎవరైనా చేస్తున్నా కానీ ఈ సంక్రాంతి తర్వాత 2024 సంక్రాంతి తర్వాత వాళ్లకు వివాహం కుదిరే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. వివాహం కుదిరినప్పటికీ కూడా మళ్ళీ మనకు ముహూర్తాలు లేవు. ఫిబ్రవరికే ముహూర్తాలు ఉన్నాయి. మళ్ళీ ఫిబ్రవరి తర్వాత 6 నెలలు మనకు మూఢాలు ఉన్నాయి. 6 నెలల వరకు మనకు శుభయోగాలు శుభముహూర్తాలు అనేటటువంటివి లేవు. కాబట్టి ఏది చేసుకున్నా ఫిబ్రవరి వరకు, అంటే జనవరిలో మనకు మ్యారేజ్ ఓకే అయింది, సెట్ అయిపోయింది అంటే ఫిబ్రవరి వరకు చేసుకుంటే కనుక వీళ్ళ జీవితం చాలా బాగుంటుంది. కొన్నిసార్లు mithuna rasi వారికి మ్యారేజ్ విషయంలో కూడా జీవితం టర్నింగ్ పాయింట్ అయ్యే అవకాశం కూడా mithuna rasi వారి యొక్క జాతకంలో కనిపిస్తుంది.
అవును.
కనుక వివాహాలు అంటే పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సంతానం లేనటువంటి వారికి, సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా ఈ 2024లో తప్పకుండా శుభవార్తను వినే అవకాశాలు వాళ్ళ జీవితంలో కనిపిస్తాయమ్మా.
సంతోషం గురుగారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.